నమస్తే, welcome to our channel. గత వైసీపీ హయాంలో అనేక కుంభకోణాలు జరిగాయని చెప్పి పలు ఆరోపణలు వస్తున్నాయి. మరి అందులో అతి ముఖ్యమైనది మద్యపానం కుంభకోణం. మరి ఈ కుంభకోణంలో ఎక్కువగా వినిపించే పేరు mithun reddy పేరు. మరి ఈయన అరెస్టుకు రంగం సిద్ధం అవుతుందని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. అందులో వాస్తవం ఎంతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist DR Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైసీపీ హయాంలో అనేక ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ లిక్కర్ స్కామ్ అనేది చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు సార్. మరి ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ గురించి సిట్ విచారణ వేసిన నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే సమాచారం సేకరించిందో సిట్, దానికి అనుగుణంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారు ఒక 2 రోజుల్లో అంటూ పలు వార్తలు వస్తున్నాయి సార్. నిజంగానే అరెస్ట్ జరగనుందా? mithun reddy పాత్ర ఎంతుంది? మీరేమంటారు సార్ మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ గురించి?
లిక్కర్ స్కాము అసలు ఒక ఏపీ అనే కాదు, తెలంగాణ నుంచి అసలు ఢిల్లీ దాకా పాకిన లిక్కర్ స్కామ్. తమిళనాడులో కూడా లిక్కర్ స్కామ్ జరిగిందని ఒక వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు mithun reddy లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు అనేది మనం చూసినట్టయితే, కవిత కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని దాదాపు జైల్లో చాలా రోజులు ఉన్న పరిస్థితి, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఉన్న పరిస్థితి, ఢిల్లీ సీఎం ఉన్న పరిస్థితి, వాళ్ళంతా లిక్కర్ స్కామ్ అనేది అది అది అంటే మొత్తం దాదాపు తెలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు నుంచి చూసుకున్నట్టే ఢిల్లీ దాకా పాకింది. ఆ లిక్కర్ స్కామ్ ద్వారా అతని మీద ఆరోపణలు, బ్రేవరీస్ చైర్మన్ వాసుదేవరెడ్డి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా mithun reddy కూడా ఇందులో సంబంధం ఉందనే విషయం సిట్ అధికారులకు తేటతెల్లమైంది. దీంతో ఎప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారా అనే భయంతో mithun reddy హైకోర్టులో ముందస్తు పిటిషన్ వేసుకు, అంటే అతను ఒకవేళ ఆ కుంభకోణంలో ఇరుక్కోనట్టయితే ముందస్తు పిటిషన్ వేసుకోవడానికి అవకాశం లేదు. కానీ ముందస్తు పిటిషన్ వేసుకున్నాడు అంటేనే ఖచ్చితంగా అతనితో ఏదో కొంత సంబంధాలు ఉన్నట్టుగా ఇక్కడ అర్థమవుతుంది. అయితే హైకోర్టు ఏం చేసిందంటే దాన్ని తిరస్కరించింది. ముందస్తుగా మేము ఎందుకు ఇవ్వాలి, మీరు ఏదైనా ఉంటే విచారణలో తేలిపోద్దని చెప్పింది. అది ఒక సిట్టు విచారణలో చాలా విషయాలు బయటికి రావడం జరిగింది. దాదాపు 18,000 కోట్ల సంబంధించిన లిక్కర్ స్కామ్ జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో చేశాడో అది మొత్తం కూడా ఇతను ఈ డబ్బుల ద్వారానే జగన్మోహన్ రెడ్డికి అందించడం జరిగింది, నాయకుడిని మెప్పించడానికనే కొన్ని ఆరోపణలు. ఒక mithun reddy కాదు, దాదాపు కింది స్థాయి వరకు కూడా ఆ పాత్రధారులు ఉన్నారు అనేది 5గురికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసును సోమవారానికి వాయిదా వేసినప్పటికీ ఖచ్చితంగా లిక్కర్ స్కామ్కి సంబంధించి ప్రభుత్వ సొమ్ములు 18,000 కోట్లు ప్రభుత్వ సొమ్ము దారి మళ్ళింది, అది వీళ్ళ పార్టీ అవసరాలకు తీర్చుకున్నారు అనేది ఇప్పుడు ఆరోపణ. ఈ ఆరోపణల్ని ఏ విధంగా ఎదుర్కొంటాడు, సిట్టు ఏ విధమైన వివరాలు సేకరించింది, ఆధారాలు సేకరించింది, ఆధారాల ప్రకారం కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది అనేది మనకు 2-3 రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా mithun reddy అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు వార్తా కథనాలు అయితే వెలువడుతున్నాయి. చూడాలంటే సోమవారం వరకు అయితే కేసు వాయిదా వేయడం జరిగింది. సోమవారం నాడు ఒకవేళ సిట్ అధికారులు ఈ లోపే అరెస్ట్ చేస్తారా లేకపోతే హైకోర్టు సూచనలు పాటిస్తారా మనకు 2 రోజుల్లో తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే సార్, మరి ఈ స్కామ్లో లేదంటే ఈ విచారణలో కీలకంగా ఉన్న వ్యక్తి వాసుదేవరెడ్డి గారు సార్. మరి ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే ఇప్పుడు mithun reddy గారి పేరు కానివ్వండి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పేరు కానివ్వండి బయటకు వచ్చాయి. అదేవిధంగా మొన్న విజయసాయి రెడ్డి గారు కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పడం జరిగింది. కానీ ఈ వాసుదేవరెడ్డి గారి గురించి అయితే జగన్ అనుకూల మీడియా సంస్థల్లో కానివ్వండి, పేపర్లో కానివ్వండి భయపెట్టి వాంగ్మూలాన్ని ఇప్పించారు అంటూ పలు కథనాలు రాయడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా తమ పార్టీని రక్షించుకోవడానికి, తమ నాయకుల్ని రక్షించుకోవడానికి, తమ పార్టీ మీద మరక అడకుండా ఉండడానికి ఎవరైనా మేము చేసినామని చెప్పి ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. హత్య చేసిన వ్యక్తి కూడా నేను హత్య చేయలేనని చెప్తాడు, ఎవరైనా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా వైసీపీ లిక్కర్ స్కామ్లో ఉందనేది గత వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల నేపథ్యంలో అప్పుడు అధికారంలో ఉండు కాబట్టి పెద్దగా వాళ్ళ మీదకి ఫోకస్ అవ్వలేదు. ఎందుకంటే సిఐడి వాళ్ళతోటే ఉంటుంది, పోలీస్ వ్యవస్థ వాళ్ళతోటే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా అధికారం తమతో ఉన్నప్పుడు ఏం జరిగినా, ఏం అక్రమాలు జరిగినా, అవినీతి జరిగినా, కుంభకోణాలు జరిగినా అవి బయటకు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే అధికారం కోల్పోయిన తర్వాతనే ఒక్కొక్క కేసు బయటకు వస్తుంటుంది. ఆ క్రమంలోనే ఒక్కొక్క కేసు, ఎందుకంటే విజయసాయి రెడ్డి కానీ, ఇప్పుడు mithun reddy కానీ వీళ్ళందరిది కూడా ఇప్పుడిప్పుడే బయటికి రావడం జరుగుతుంది. గతంలో ఎందుకు రావలేదంటే అధికారంలో ఉన్నారు, అధికారంలో పార్టీ రక్షిస్తుంటుంది. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ కూడా చాలా దగ్గర కాబట్టి బయటికి రావడానికి అవకాశం. ఇప్పుడు ఏదైతే వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో, వాసుదేవరెడ్డి ఒక బ్రైవరీస్కి సంబంధించిన వ్యక్తి, ఆయన దాని చైర్మన్. దాన్ని అంత ఈజీగా ఏ విధంగా వీళ్ళ పేర్లు చెప్పిండంటే ఏదో ఒక లింక్ లేకుండా చెప్పే అవకాశం ఉండదు. వాళ్ళకి ఏదో ఒక విధంగా సంబంధాలు ఉంటేనే చెప్పే అవకాశం ఉంటుంది. బెదిరించినా కానీ వేరే వాళ్ళ పేర్లు చెప్పొచ్చు. బెదిరిస్తే జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పవచ్చు. ఒకవేళ నిజంగానే బెదిరించినట్టయితే మెయిన్ వాళ్ళ పేర్లే చెప్పొచ్చు. mithun reddy పేరు ఎందుకు చెప్తారు? ఎవరైతే పార్టీ అధ్యక్షులు లేకపోతే వేరే ఉంటే కొంత ఏదో సంబంధమో లేకపోతే దాంతో లావాదేవీలు జరుగుతూనే చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా వాసుదేవరెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ అనేది సిట్టు కీలకంగా భావించింది. సిట్టు సేకరించిన ఆధారాల ప్రకారం mithun reddy ఒకవేళ కనుక ఎలాంటివి లేకపోతే ముందస్తు హైకోర్టుకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళి ఉండడు. ముందస్తు బెయిల్కి వెళ్ళిండంటేనే ఖచ్చితంగా నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ కేసులో ఒకసారి రిమాండ్కి వెళ్ళిన తర్వాత పోలీస్ రిమాండ్కు సిట్ అధికారులు తీసుకెళ్ళిన తర్వాత బెయిల్ దొరకడానికి చాలా కష్టమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అన్ని లిక్కర్ స్కామ్లు మనం చూడడం జరిగింది. ఇక్కడ కవిత లిక్కర్ స్కామ్ కానీ, మనం ఢిల్లీలో సిసోడియా ఉప ముఖ్యమంత్రి దాదాపు ఆయన సంవత్సరం పైన జైల్లో ఉండడం జరిగింది. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న కేజ్రీవాల్ కూడా అసలు మంచి పేరుతోటి స్టార్ట్ అయిన కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ తోటి అధికారాన్ని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. 2 సార్లు గెలవడం జరిగింది ఢిల్లీ ఎన్నికల్లో. ప్రజలకు ఆమ్ ఆద్మీ పార్టీ అంటేనో స్కూలు బాగా చేసిండు, హాస్పిటల్స్ బాగా చేసిండు, ఒక మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే ఒక పార్టీ అన్న ఇది లిక్కర్ స్కామ్ వల్ల పేరంతా చెడగొట్టుకోవాల్సి వచ్చింది. చివరికి అధికారాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తుల్ని వదలలేదంటే ఖచ్చితంగా మిథున్ రెడ్డికి సంబంధం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ సిట్ అధికారులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ 18,000 కోట్ల లిక్కర్ స్కామ్ దారి మళ్ళింది, అది ప్రజల సొమ్ము. పార్టీ ఎవరైతే పార్టీ నేతకు కట్టబెట్టడం జరిగింది, పార్టీ mithun reddy ద్వారా పార్టీ నేతలకు వెళ్ళడం జరిగింది అనేది ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఋషికొండ దీనికి ఖచ్చితంగా ఇక్కడి నుంచే డబ్బులు పంపించిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి తన హయాంలో అన్నదానికి ఈ లిక్కర్ స్కామ్ పైసలు అక్కడికి వెళ్ళినాయి అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నీ కూడా సిట్ సేకరించిన వాటిని కోర్టుకు సమర్పించే అవకాశం ఉంది. కోర్టు అనుమతించే అవకాశం ఉంటుంది, అరెస్టుకు అనుమతించే అవకాశం ఉంది. ఈ లోపు సిట్ అధికారులే ఒకవేళ, ఎందుకంటే కోర్టు ఆపలేకపోయింది, నాకు ముందస్తుగా అరెస్టుకు ఆపేయమని చెప్తే కోర్టు ఆపలేకపోయింది. ఈ లోపే సిట్ అధికారులు కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్లో సంబంధం కనుక మిథున్ రెడ్డికి ఉన్నట్టయితే ఖచ్చితంగా అందులో ఇరుక్కునే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఓకే సార్, మరి లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అరెస్ట్ తప్పదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.